Welcome to Prema Sandesham. ఈ రోజున మరి మన చిట్ చాట్లో కరుణాకర్ సుగ్గున చేసినటువంటి కామెంట్స్ గురించి మనం చూద్దాం. ప్రకాష్ గంటెల గారు 10 రోజుల క్రితం ఆకస్మికంగా మరణించటం మనందరం చాలా బాధపడటం జరిగింది. ఎందుకంటే ఆయన యొక్క గొప్ప సందేశాలు మనందరికీ ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఆయన చనిపోయినప్పుడు క్రైస్తవులందరూ బాధపడుతూ ఉంటే కరుణాకర్ సుగ్గున మాత్రం ఆయన మీద వ్యంగ్యమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నాడు. క్రైస్తవ నాయకులు ఎవరు చనిపోయినా వారిని ఈయన ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటూ ఉంటాడు. ఈయన యొక్క విమర్శల్లో పస ఉందా లేదా అన్నది మనం చూడాలి. మొట్టమొదటిగా కరుణాకర్ సుగ్గున ఏమంటూ ఉన్నాడంటే, ప్రకాష్ గంటెల గారు క్రైస్తవ్యంలో ఉన్నటువంటి అవినీతిని ఎందుకు బయటపెట్టలేదు అన్నాడు. క్రైస్తవులు మరి చేసేటటువంటి పిచ్చి పనులను ఆయన ఎందుకు బయటపెట్టలేదు? అయితే ఈ యొక్క విమర్శ కేవలము అజ్ఞానముతో, తెలియనటువంటి తనముతో వస్తున్నది, లేకపోతే తెలిసినప్పటికీ ప్రజలను మభ్యపెట్టడానికి కరుణాకర్ సుగ్గున ఈ విధంగా మాట్లాడుతూ ఉండవచ్చు. మీరు కనుక ప్రకాష్ గంటెల గారి ఛానల్ చూస్తే ఆయన ఎప్పుడు కూడా క్రైస్తవ విశ్వాసం లేకపోతే క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ఈ యొక్క అవినీతి పనులు చేసే పాస్టర్లను మరి దొంగ బోధకులను ఆయన ఎప్పుడు విమర్శిస్తూనే ఉండేవాడు. ఆయన స్పెషాలిటీయే అది. ఎప్పుడైతే ఒక క్రైస్తవ గేయ రచయిత సినిమా పాటలాగా ఒక క్రిస్టియన్ సాంగ్ రాశాడు అనుకోండి, ప్రకాష్ గంటెల గారు ఎందుకు నువ్వు సినిమా పాటలు కాపీ కొట్టి ఈ విధంగా క్రిస్టియన్ సాంగ్స్ రాస్తూ ఉన్నావు అని విమర్శించేవాడు. మరి పాస్టర్లు ఉన్నారు, దొంగ పాస్టర్లు కొంతమంది నాకింత డబ్బులు ఇస్తే నీకోసం ప్రార్థన చేస్తాను అనేటటువంటి పాస్టర్లు ఉన్నారు. ప్రకాష్ గంటెల గారు మరి యొక్క దొంగ పాస్టర్లను చాలాసార్లు విమర్శించాడు. అదేవిధంగా స్వస్థతా వరం మాకుంది, మీరు నాకు 1,00,000 రూపాయలు ఇస్తే మిమ్మల్ని స్వస్థపరుస్తాను అని ఈ యొక్క స్వస్థతా వరమును అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద స్టేజీల మీద ఉండి ఆ బెన్నీహీన్ కానీ మరి అందరిని కొడతా ఉంటాడు. కొట్టినప్పుడు ప్రజలు వెనకబడిపోతూ ఉంటారు. అదే మోడల్లో ఈ రోజున చాలామంది ఇండియాలో కూడా బెన్నీహిన్ లాంటి పనులు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు వెళ్ళి స్టేజీల మీద జనాన్ని వెనక్కి నెట్టడం, వాళ్ళు కింద పడిపోవటం, పిచ్చి పిచ్చిగా అరవటం.
మరి ఆ తర్వాత ఈ యొక్క బోధకుడు తనను తాను హెచ్చించుకోవటం, తనను తాను మహిమపరుచుకోవటం, అదేవిధంగా ప్రజల దగ్గర డబ్బులు తీసుకోవటం, ఇవన్నీ ప్రకాష్ గంటెల గారు చాలా ఘాటుగా విమర్శించాడు. అయ్యా, మీరు అమెరికాలో బెన్నీ హిన్ను చూసి పాడైపోయారు, ఇది దేవుని వాక్యం కానే కాదు అని ప్రకాష్ గంటెల గారు చెప్పాడు. అదేవిధముగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మీరు చక్కటి పాటలు ఉంటాయి, హెబ్రోను గీతాలు పాడండి, క్రైస్తవ సునాది గీతాలు పాడండి, చిన్నమంద గీతావళి పాడండి, ఆ పాటలు పాడుకోండి. కానీ ఈ సినిమా పాటల్లాగా మీరు ఎందుకు క్రైస్తవ పాటలు రాసుకుంటూ ఉన్నారు? భరతనాట్యము కూచిపూడిలాగా మీరు క్రైస్తవ యువతుల చేత డ్యాన్సులు వేయిస్తూ ఎందుకు హిందువుల్ని కాపీ కొడుతూ ఉన్నారు? అదేవిధంగా సంస్కృత శ్లోకాల్లాగా క్రైస్తవ ప్రార్థనలను ఎందుకు మార్చివేస్తూ ఉన్నారు? ఈ కాపీ కొట్టుడు ఆపండి అని ప్రకాష్ గంటెల గారు చాలాసార్లు చెప్పాడు. నాతోనే చాలాసార్లు చెప్పాడు. అయ్యా, మనం క్రైస్తవులంగా మనం దేవుణ్ణి మహిమపరచాలి, ఇలా డబ్బు కోసము మనం స్వస్థతలో ప్రార్థనలు చేయకూడదని నాతోనే ఆయన చాలాసార్లు చెప్పాడు. కాబట్టి ఆయన చెప్పలేదు అంటాం పొరపాటు. నేను లింక్స్ పెట్టాను చూడండి. ఈ స్వస్థత బోధకులందరూ కరోనా సమయంలో మాయమైపోయారు. కరోనా సమయంలో వాళ్లే చాలామంది చనిపోయారు, వాళ్లే ఇళ్లలో దాక్కున్నారు, వాళ్లే స్వస్థతల గురించి దూరంగా వెళ్ళిపోయారు. ఒరే దొంగ పాస్టర్లు, దొంగ బోధకులు, మీరందరూ ఏమైపోయారా? ఎప్పటి వరకు మీకు స్వస్థత వరం ఉందని మీరు గొప్పలు చెప్పుకున్నారు కదా. మరి ఇప్పుడు కోవిడ్ వచ్చింది, కరోనా వైరస్ వల్ల జనం చచ్చిపోతూ ఉన్నారు, మీ ఇళ్ళలోనే చాలామంది చచ్చిపోతున్నారు, మీ స్వస్థత వరాన్ని వాడండి అని ప్రకాష్ గంటెల గారు ఆ రోజున ప్రశ్నించలేదా? కాబట్టి కరుణాకర్ సుగ్గున ఆయన వీడియోస్ చూడ, ఆయన తప్పనిసరిగా ప్రశ్నించాడు. కరుణాకర్ సుగ్గున ఇంకో మాట అన్నాడు, నిజంగా ప్రకాష్ గంటెల ఆ విధముగా కిడ్నీ సమస్యతో బాధపడతా ఉంటే స్వస్థత వరం అన్న క్రైస్తవ బోధకులను పిలిపించుకోవచ్చుగా హాస్పిటల్కి అన్నాడు. ఆయన ఎందుకు పిలిపించుకోలేదు? వీళ్ళందరూ దొంగలని ఆయనకి తెలుసు, అందుకనే ఆయన పిలిపించుకోలేదు. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవాడు, దేవుడు నాకు ఈ జబ్బు పెట్టాడు, 25 సంవత్సరాలు సిల్వర్ జూబిలీ చేసుకున్నాను, 25 సంవత్సరాలుగా నేను చేస్తున్న ప్రార్థన అదే, దేవా ఈ జబ్బును తీసేయి, నీ చిత్తమైతే తీసేయి, నీ చిత్తం కాకపోతే ఉంచు, నీ కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభువునే నా కోసము అనుగ్రహించిన దేవుడివి, నేను ఇంకేమని అడగగలను? ఈ జబ్బును తీస్తే తీసే, లేకపోతే లేదు. ఒక హిందువుడు సంతోషంగా ఉంటాడు, ఒక ముస్లిం సంతోషంగా ఉంటాడు, ఒక నాస్తికుడు సంతోషంగా ఉంటాడు. ఎప్పుడు? స్వస్థత కలిగితే.
నేను కూడా స్వస్థత కలిగితే సంతోషంగా ఉంటే నా స్పెషాలిటీ ఏంటి, నా విశ్వాసం యొక్క స్పెషాలిటీ ఏంటి? నువ్వు ఈ జబ్బు తీసినా తీయకపోయినా నేను సంతోషంగానే ఉంటాను అని ఆయన గట్టిగా చెప్పాడు. అందుకని ఆయన ఎప్పుడు కూడా అయ్యా రండి రండి అని వాళ్ళని బతిమలాడుకోలేదు. ఎందుకని? వాళ్ళందరూ ఫేక్ అని ఆయనకి తెలుసు. ఈ ఫేక్ బోధకులు స్వస్థతావరం గురించి స్టేజీల మీద ఎక్కి ప్రజల దగ్గర డబ్బు గుంజుకునే ఈ ఫేక్ స్వస్థత వరం కలిగిన బోధకులన్నీ ఆయన ఎప్పుడూ హాస్పిటల్కి పిలిపించుకొని అయ్యా నన్ను స్వస్థపరచు అని అడగలేదు. ఆ విషయం కూడా కరుణాకర్ సుగ్గున గ్రహించాలి. కరుణాకర్ సుగ్గున చేసిన మరొక విమర్శ ఏంటంటే, మరి యేసుక్రీస్తు ప్రభుకు చేతకాదా? ఈయన ఆయన బోధకుడు కదండి, ఆయన స్వార్థ ప్రకటించేవాడు కాదండి, ఆయన మత వ్యాప్తి కోసం బతికేవాడు కాదండి, ఈయన్ని స్వస్థపరిచే శక్తి యేసుక్రీస్తుకు లేదా? యేసుక్రీస్తుకు చేత కాదండి అంటున్నాడు. అది కూడా అవగాహన లేకుండా చేస్తున్నటువంటి మాటే. రోమాపత్రిక 4వ అధ్యాయంలో మీరు చూడండి, అక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తా ఉన్నాడంటే, అబ్రహాము విశ్వాసం గురించి రాస్తూ ఉన్నాడు. 17 నుండి చూడండి. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచిన వాడినైనా దేవుని యందు అబ్రహాము విశ్వాసముంచెను. అబ్రహాము విశ్వాసి, అందరు విశ్వాసులకు ఆయన తండ్రి అంటాం. ఆయన విశ్వాసం ఎలాంటి విశ్వాసం అండి? ఆయన మృతులను సజీవులుగా చేసే దేవుని యందు విశ్వాసముంచాడు. మృతులను సజీవులుగా చేసే విశ్వాసము ఆయన చేశాడు. మృతులను సజీవులుగా చేసే శక్తి దేవునికి ఉంది. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే శక్తి దేవునికి ఉంది. అబ్రహాం అలాంటి దేవుని నమ్మాడు. ఈ రోజున మనం నమ్మే యేసుక్రీస్తు ప్రభు అలాంటి దేవుడు. ఆయన మృతులను సజీవులుగా చేసే దేవుడు. లాజరు చనిపోయినప్పుడు ఆయన వెళ్ళలేదా సమాధి దగ్గరికి? మరణించి ఒక శవముగా ఉన్నటువంటి లాజర్ను ఆయన లేపలేదా? మృతులను సజీవులుగా చేసే శక్తి కలిగిన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. అందుకనే మనము ఒక విశ్వాసిని సమాధి చేసేటప్పుడు మనము ఏడుస్తాము, బాధపడతాం, అంతేకాని నిరీక్షణ కోల్పోం. మన నిరీక్షణ ఏంటి? ఒకరోజు యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు ఈ బిడ్డ, ఈ విశ్వాసి మరణము నుండి తిరిగి లేస్తాడు. ఆ రోజున మహిమ కలిగిన శరీరముతో మనకు కనిపిస్తాడు. ఆ గొప్ప విశ్వాసముతో మనము ఒక క్రైస్తవ విశ్వాసిని సమాధి చేస్తాం.
లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడిన. అంటే ఇప్పుడు లేకపోయినా భవిష్యత్తులో అది ఉంటుంది. ఇప్పుడు కనపడదు పరలోకం, కానీ భవిష్యత్తులో ఆ పరలోకం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కనపడదు మహిమ శరీరం, కానీ భవిష్యత్తులో ఆ మహిమ శరీరం మనకు కనిపిస్తుంది. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే గొప్ప శక్తి కలిగిన దేవుడు. అబ్రహాము ఆ రెండు నమ్మాడు. మృతులను సజీవులుగా చేసే దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు. ప్రకాష్ గంటెల గారు కూడా అలాంటి దేవుణ్ణి ఆయన నమ్మాడు. నన్ను మరణించినప్పటికీ తిరిగి లేపే శక్తి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఉంది అని ఆయన నమ్మాడు. ఈ రోజున నాకు స్వస్థత కనిపించటం లేదు, కానీ ఒకరోజు స్వస్థత నాకు అనుగ్రహించి నాకు మహిమ శరీరాన్ని ఇచ్చేటటువంటి రక్షకుడు యేసు ప్రభు అని ఆయన నమ్మాడు. ఆ గొప్ప క్రైస్తవ నిరీక్షణతో ఆయన మరణించాడు. కాబట్టి ఈయన మరణించాడా, యేసు ప్రభుకి చేతగాదు లేవాయా, బైబిల్ దేవుడికి చేతగాదు లేవాయా అనకూడదు. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవునికి ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారం దేవుడు చేస్తూ ఉన్నాడు. ఒక రోజున తప్పనిసరిగా ప్రకాష్ గంటెల గారు తిరిగి లేవటం జరుగుతుంది. కాబట్టి ప్రకాష్ గంటెల గురించి చేసేటటువంటి పిచ్చి విమర్శలు కరుణాకర్ సుగ్గున గారు మానుకోవాలి. ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువును తెలుసుకొని దేవుని ప్రేమ పొందాలి. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం.